గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆంధ్ర యూనివర్సిటీని పూర్తి స్థాయిలో భ్రష్టు పట్టించినటువంటి వీసీ ప్రసాద్ రెడ్డి, ఈ పేరు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఎందుకంటే అదే యూనివర్సిటీలో ఆ విజయసాయి రెడ్డితో కలిసి అనేక కుల సంఘాలకు సంబంధించినటువంటి మీటింగ్లో పాల్గొనటం, అలాగే గతంలో ఎన్నికలు జరిగినప్పుడు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ వైసీపీ నిలబెట్టిన అభ్యర్థికే ఓటేయాలని చెప్పి రాజకీయ ప్రచారం చేయటం కావచ్చు. అదే సమయంలో ఈయన వీసీగా ఉన్న సమయంలోనే ఆ విచ్చలవిడిగా గంజాయి ఆంధ్ర యూనివర్సిటీలో పట్టుబడటం, స్వయంగా ఆ యూనివర్సిటీ సెక్యూరిటీ సిబ్బంది వద్దే గంజాయి పట్టుబడటం, అంటే గంజాయి మత్తుకి ఆ యువత బానిసలవుతున్నా పట్టించుకోకపోవటం, అలాగే Chandrababu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కాంట్రవర్సీ క్రియేట్ చేశాడు. ఎలా క్రియేట్ చేశాడు? Chandrababu గారు ముఖ్యమంత్రి అవగానే ఈయనేం వీసీ పదవి నుంచి తొలగించలా, కానీ Chandrababu గారిని మేము ముఖ్యమంత్రిగా గుర్తించట్లేదు, ఆయన ఫోటో మేము మా మా ఛాంబర్లో ఎక్కడా పెట్టుకోబోమని చెప్పి అప్పట్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. Chandrababu గారు ముఖ్యమంత్రి అని చెప్పి ఈయన గుర్తించట్లేదంట. కోట్ల మంది ప్రజలు ఓట్లేస్తే ఒక అత్యున్నతమైనటువంటి పదవిలో ఉండి ఒక యూనివర్సిటీకి వీసీ అంటే ఆషామాషి వ్యవహారం కాదు. సో కానీ కేవలం జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి నాడు తొత్తుగా మారినటువంటి ప్రసాద్ రెడ్డి పాపం ఈరోజు పండింది. ఎందుకు పండింది అంటున్నాను అంటే, గతంలో ఆయన వీసీగా ఉన్న సమయంలో ఒక హైకోర్టు ఉత్తర్వులు ఉద్దేశపూర్వకంగా అమలు చేయకపోవడాన్ని ఇప్పుడు హైకోర్టు తీవ్రంగా పరిగణించి నెల రోజుల పాటు జైలు శిక్షతో పాటు రెండు వేల రూపాయల జరిమానా కూడా విధించింది. అంటే చేసిన కర్మ చూడండి. సరే, వాస్తవానికి ఇప్పుడు మనం మాట్లాడుకున్న అంశాలకి జైలు శిక్షకి సంబంధం లేదు. కాకపోతే విచ్చలవిడిగా విర్రవీగితే ఏమవుతుంది అనటానికి ఇది ఒక నిదర్శనం. ఆ రోజు ఏ రోజు కూడా పాలన మీద శ్రద్ధ పెట్టలేదు, విద్యార్థుల భవిష్యత్తు మీద శ్రద్ధ పెట్టలేదు, యూనివర్సిటీ డెవలప్మెంట్ మీద శ్రద్ధ పెట్టలేదు. కేవలం తాన కుర్చీని కాపాడుకోవటం, రెండోది జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా వ్యవహరించడం. అంటే పూర్తిగా యూనివర్సిటీలో వైసీపీ నాయకుడిగా ఒక రకంగా చలామణి అయినటువంటి పరిస్థితి. గతంలో ఆ యూనివర్సిటీల్లో ఈ స్థాయిలో రాజకీయాలు ఎప్పుడు కూడా జరిగేవి కాదు. ఎప్పుడు కూడా ఆ వీసీలు ఇలా బహిరంగంగా ఒక పార్టీకి మద్దతు ఇవ్వటం కానీ లేదా ఆ రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనటం కానీ గతంలో జరగల. ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి దేశంలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి యూనివర్సిటీలో ఆంధ్ర యూనివర్సిటీ ఒకటి. దాని హిస్టరీ మనందరికీ తెలిసిందే. అలాంటి యూనివర్సిటీని పూర్తి స్థాయిలో అయితే నాడు ప్రసాద్ రెడ్డి అయితే భ్రష్టు పట్టించాడు. ఇప్పుడు నేను ఇందాక చెప్పా చూడండి, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మాత్రం ఛాంబర్లో ఆయన ఫోటో పెట్టుకున్నాడు ఇక్కడ వీసీగా ఉండి. కానీ Chandrababu గారు సీఎం అయిన తర్వాత ఈ ప్లేస్లో ఎవరి ఫోటో రావాలి? Chandrababu గారి ఫోటో రావాలి. ప్రభుత్వ నిర్ణయం ప్రకారం deputy C M Pawan Kalyan photo కూడా రావాలి. కానీ ఆ రెండు ఫోటోలు నేను పెట్టుకోను, నేను Jagan ఫోటో మాత్రమే పెట్టుకుంటా, Chandrababu ను అసలు నేను ముఖ్యమంత్రిగానే గుర్తించట్లేదని చెప్పి అప్పట్లో ఇది కూడా చేశాడు. సో దీనికి సంబంధించి గతంలో ఈయన వ్యవహార శైలి ఎలా ఉందో చూసి ఆ తర్వాత కోర్టు తీర్పు గురించి ఒకసారి చూద్దాం. ఈ వీడియో ఏంటనుకుంటున్నారు? ఇది గతంలో ఆయన వీసీగా ఉన్నప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలోనే జగన్మోహన్ అంటే ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ రోజు గెలిపించడం కోసం రహస్యంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేశాడు యూనివర్సిటీలో. అవి తర్వాత బయటపడి చూడండి ఒకసారి. అప్పటికి ఇంకా ప్రసాద్ రెడ్డి రాలేదు. సో ఇది అప్పుడు యూనివర్సిటీలో అనేక మంది ప్రతినిధులతో వైసీపీకి అనుకూలంగా అక్కడ వైసీపీ అభ్యర్థిని గెలిపించాలి, ఎందుకంటే పట్టభద్రులు అంటే డిగ్రీ పూర్తయిన వాళ్ళు కదా, సో గెలిపించాలని రహస్యంగా యూనివర్సిటీలో ఒక పొలిటికల్ ప్రోగ్రామ్నే కండక్ట్ చేశాడు. ఇది అతిపెద్ద తప్పు. తరువాత ఇంకా చూడండి, తరువాత తన పదవి పూర్తయిపోయిన తర్వాత మరికొంతకాలం కంటిన్యూ చేయటం కోసం రాజకీయ ఎజెండా వాడాడు చూడండి. ఏయూలో వైఎస్ కాంస్య విగ్రహం పదవి కోసం వీసీ వ్యూహం అని విమర్శలు. ఆంధ్ర విశ్వవిద్యాలయం మరోసారి రాజకీయ వ్యూహాల్లో భాగమవుతుంది. విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఆచార్య ప్రసాద్ రెడ్డి పదవీ కాలం ఈ ఏడాది నవంబర్తో ముగియనుండటంతో ఇప్పటికే నియామక నోటిఫికేషన్ మొదలైంది. ఈ నేపథ్యంలో మరోసారి ఆ పదవిని దక్కించుకేందుకు ఆయన పావులు కదుపుతున్నట్టుగా ప్రచారం సాగుతుంది. అందులో భాగంగా యూనివర్సిటీ ఆవరణంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కాంస్య విగ్రహాన్ని సుమారు పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు చేసి ఆ ఏర్పాటు చేస్తున్నారు. ఈ విగ్రహానికి ఓ ప్రైవేటు కళాశాల అధినేత విరాళం ఇచ్చారని చెబుతున్నారు. ఏయూ ప్రధాన ద్వారం వద్ద ఇప్పటికే వైఎస్ రాజశేఖర రెడ్డి ఫైబర్ విగ్రహం ఉంది. దీనిని సైతం ప్రజా ప్రసాద్ రెడ్డి రిజిస్టర్గా ఉన్నప్పుడే ఏర్పాటు చేశాడు. అంటే గతంలో ఆల్రెడీ ఏర్పాటు చే ఒక విగ్రహం ఏర్పాటు చేశాడు, అప్పుడు రిజిస్టర్గా ఉన్నాడు. తర్వాత వీసీ అయిన తర్వాత పదవీ కాలాన్ని మరికొంతకాలం పొడిగించుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేయాలంటే ఇలాంటి వాటికి తెగబడాలి. అలాగే మళ్ళీ ఇరవై లక్షల రూపాయలతో కాంస్య విగ్రహం ఏర్పాటు. అంటే ఏఈలో పూర్తిగా రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి ప్రసాద్ రెడ్డి. దీంతో పాటు మరికొన్ని ఇక్కడ చూడండి, Chandrababu ను సీఎంగా గుర్తించాం, ఆయన ఫోటో పెట్టం, ఏయూలో వీసీ ప్రసాద్ రెడ్డి ఆ రిజిస్టర్ స్టిఫెన్ల ధిక్కారం. Chandrababu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా వీళ్ళ అహంకారం కావచ్చు, తలపొగరు కావచ్చు, ఏ స్థాయిలో ఉందంటే ఏ స్థాయిలో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి మైకంలో ఉన్నారు చూడండి. వాస్తవానికి రాజకీయాలకు వీళ్ళకి సంబంధం లేదు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ఆ ప్లేసుల్లో ఉండకూడదు ఖచ్చితంగా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చెప్పింది, ఏ యూనివర్సిటీలో కావచ్చు, ఏ కాలేజీలో కావచ్చు, ఏ స్కూల్లో కావచ్చు, ఎక్కడా రాజకీయాలకు తావద్దు, అక్కడ అందరూ సమానమే, పిల్లల మీద రాజకీయ ప్రభావం పడొద్దు అని స్వయంగా చెబుతున్నారు. కానీ గతంలో వీళ్ళు చేసిందే రాజకీయం. Chandrababu గారు గెలిచిన తర్వాత కూడా ఆయన వీళ్ళు ముఖ్యమంత్రికి గుర్తించట్లేదంట. వీళ్ళు బోడి వీళ్ళ పదవి వేసుకుని వీళ్ళు ముఖ్యమంత్రిగా Chandrababu గారిని గుర్తించట్లేదంట. సరే, తర్వాత పీకి పక్కన పెట్టారనుకోండి, అది వే వేరే విషయం. మరి ఇలాంటి అహంకారపూరితమైనటువంటి వాతావరణంలో ఐదేళ్ల పాటు ఆంధ్ర యూనివర్సిటీని వీళ్ళు ఎలా నడిపారు నాకు అర్థం కావట్లా. ఇది కూడా వాళ్ళ ఘనకార్యం గురించి వచ్చిందే. చిచ్చి వీసీ మరోసారి ఆంధ్ర వర్సిటీ వీసీ బరితెగింపు, ఎమ్మెల్సీ వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి కోసం విందు భేటీ, ప్రైవేటు కళాశాల నిర్వాహకులకు ఆహ్వానం. చూసిన మనం వీడియో అదే.
వేదిక పైన వైవి సుబ్బారెడ్డి ఎమ్మెల్సీ అభ్యర్థి, మరికొందరు వైసీపీ నేతల హాజరు. వైసీపీ గెలుపు కోసం వీసీ రాజకీయ ప్రసంగం. విషయం తెలుసుకుని ఆ సిపిఎం నేతల ముట్టడి. కిచెన్లో నుంచి జారుకున్న వైస్ ఛాన్సలర్ ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుంటుందని చెప్పి ఇది గతంలో ఎమ్మెల్సీ ఎన్నికలకు ముందు వచ్చినటువంటి ఒక వార్త. అంటే ఏ ఏ స్థాయిలో వీళ్ళు బరితెగించారు అనడానికి ఇది ఒక వార్త. ఇప్పుడు ఈయన మీద తీసుకున్నటువంటి ధిక్కారణ చర్యలు ఏంటో ఒకసారి చూద్దాం. ఏయూ మాజీ వీసీ ప్రసాద్ రెడ్డికి జైలు శిక్ష, నెల రోజులు జైలు, రెండు వేల రూపాయల జరిమానా. కోర్టు ఉత్తర్వులంటే ఆయనకు గౌరవం తక్కువ, కనికరం చూపితే న్యాయ వ్యవస్థకే నష్టం. నిన్న హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రసాద్ రెడ్డి లాంటి వ్యక్తి మీద ఆ లాయర్ ఏమన్నాడంటే జైలు శిక్ష విధించినప్పుడు కొంచెం బ్రతిమలాడాడు, కొంచెం కనికరించి చూడండి అని. అప్పుడు జడ్జి ఒక వ్యాఖ్య చేశాడు, ఏమనంటే ఇలాంటి వ్యక్తుల మీద కనికరం చూపితే అది న్యాయ వ్యవస్థకే మచ్చ, న్యాయ వ్యవస్థకే మచ్చ అని ఆయన ఒక వ్యాఖ్య చేశాడు. అంటే వీళ్ళు ఏ స్థాయిలో కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారో, కోర్టు ఎంత అసహనంతో ఆ వ్యాఖ్య చేసిందో మనం అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా కోర్టుల్లో తప్పు జరిగిపోయినప్పుడు లాయర్లు జడ్జి జడ్జిలు బ్రతిమలాడుకుంటారు, కొద్ది రోజులు టైం ఇమ్మనో, లేదా అప్పీల్కి వెళ్ళడానికి అవకాశం ఇమ్మనో, లేదా మానవతా దృక్పథంతో కొద్ది శిక్షను తగ్గించమనో వేడుకుంటారు. సహజంగా జరిగేదే. సో న్యాయమూర్తులు కూడా ఆ విజ్ఞప్తికి అనుగుణంగా అప్పుడు ఏదో ఒక డెసిషన్ తీసుకుంటారు. బట్ ఇదే నిన్న ప్రసాద్ రెడ్డి తరపు లాయర్ అడిగితే కోర్టు ఏమందంటే ఇలాంటి వ్యక్తి మీద కనికరం చూపకూడదు, అలా కనికరం చూపితే అది న్యాయ వ్యవస్థకే నష్టం జరుగుద్ది, కావాలని కోర్టు ధిక్కరణకు పాల్పడిన ఇలాంటి వ్యక్తులు ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే, వీళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో కనికరం చూపేది లేదని నిన్న హైకోర్టు అయితే వ్యాఖ్యానించింది. హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు, అప్పీలుకు వీలుగా తీర్పు అమలు, సస్పెన్షన్. అయితే ఆ తరువాత వీళ్ళ లాయర్ పదే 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 బ్రతిమిలాడితే ఆరు వారాల పాటు ఈ తీర్పునైతే సస్పెండ్ సస్పెన్షన్లో పెట్టి మీరు అప్పీలుకు వెళ్ళకపోయినా, అప్పీలుకు వెళ్ళి అక్కడ మీకు ఊరట లాక రాకపోయినా మీరు వెంటనే హైకోర్టు రిజిస్టర్ వద్ద ఆ ఇరవై రెండవ తారీఖు, బహుశా వచ్చే నెల అనుకుంటా, వచ్చే నెల ఇరవై రెండవ తారీఖున లొంగిపోవాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేసింది. కోర్టు ఉత్తర్వులు ధిక్కరించినందుకు ఆంధ్ర విశ్వవిద్యాలయం పూర్వ ఉపకులపతి ప్రసాద్ రెడ్డిపై హైకోర్టు కన్నెర్ర చేసింది. కోర్టు ధిక్కరణ కేసులో ఆయనకు నెల రోజులు సాధారణ జైలు శిక్ష, రెండు వేల రూపాయల జరిమానా విధించింది. కోర్టు ఉత్తర్వులంటే ప్రసాద్కి లెక్కలేనితనం, విచారణ సందర్భంగా సొంత తెలివితేటలు వాడుతూ మొండి వైఖరి అవలంబించారని ఆక్షేపించింది. కోర్టు ఆదేశాలను వరుసగా ఉల్లంఘించ ఉల్లంఘించారని, ఇలాంటి వ్యవహార శైలి న్యాయ పరిపాలనలో తీవ్ర నష్టానికి తీవ్ర నష్టమని తెలిపారు. కోర్టు ఆదేశాలంటే ఆయనకు గౌరవం తక్కువని వ్యాఖ్యానించారు. వీసీ బాధ్యతల నుంచి వైదొలిగే వరకు కోర్టు ఉత్తర్వులు అమలు చేయలేదని, కొత్త వీసీ వచ్చాకే దాన్ని అమలు చేశారంటే ప్రసాద్ రెడ్డి వీసీగా ఉన్నప్పుడు కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు తిరిగి కూటమి ప్రభుత్వం వచ్చి కొత్త వైస్ ఛాన్సలర్ని నియమించిన తరువాత కానీ అమలు చేయలే. అప్పటి వరకు కూడా దాన్ని తొక్కుపట్టాడు. సో హైకోర్టు దాన్నే తీవ్రంగా ఆక్షేపించింది. కొత్త వీసీ చేయగలిగింది ఈ వీసీ ఎందుకు చేయలేదు? రెండోది, ఈ అధికారుల పని ఏంటి? కోర్టు ఉత్తర్వులు అమలు చేయటమే అధికారుల పని, అంతేగాని దాంట్లో తప్పొప్పులు చూడటం అనేది అధికారుల పని కాదు. మీకు కాదంటే నెక్స్ట్ అప్పీల్కి వెళ్ళండి, అంతే తప్ప అప్పీల్కి వెళ్ళరు, మేము ఇచ్చిన ఉత్తర్వులు అమలు చేయరు. అలా అయితే ఎలా కుదురుద్ది? సో నిన్న వ్యాఖ్యానించింది ఇదే. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా చూద్దాం. ఇలాంటి వ్యక్తిపై కనికరం చూపితే న్యాయ వ్యవస్థకే నష్టమని ఆ ఘాటుగా వ్యాఖ్యానించింది. ఒకవేళ అప్పీల్లో గన స్టే రాకపోతే ఇరవై రెండున ఆ లొంగిపోవాలని చెప్పి, ఈ నెల ఇరవై రెండునే, వచ్చే నెల కాదు, ఈ నెల ఇరవై రెండునే లొంగిపోవాలని చెప్పి కోర్టు అయితే స్పష్టం చేసింది. సో ఎవరైతే ప్రసాద్ రెడ్డి తరపు న్యాయవాది అప్పీల్ దాఖలు చేసుకునేందుకు వీరుగా అమ్మ తీర్పును సస్పెండ్ చేయాలని కోరారు. అందుకు సానుకూలంగా స్పందిస్తూ ఆరు వారాల పాటు సస్పెండ్ చేశారు. అప్పీల్ దాఖలు చేయకపోయినా, దాఖలు చేసిన అప్పీల్లో స్టే రాకపోయినా ఈ నెల ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటలలోపు హైకోర్టు రిజిస్టర్ వద్ద లొంగిపోవాలని ప్రసాద్ రెడ్డిని ఆదేశించారు. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు అయితే ఈ మేరకైతే తీర్పు ఇవ్వడం జరిగింది. అసలు కేసు కేసు ఏంటనేది మనం పరిశీలిస్తే ఏయూ సైన్స్ అండ్ టెక్నాలజీ కళాశాల బోటనీ విభాగంలో బోధనా సిబ్బందిగా ఉన్నటువంటి నూకన్న దొర అనే వ్యక్తి రెండు వేల ఆరు జులైలో నియమితులయ్యారు. తర్వాత అసిస్టెంట్ పాటు సేవలు అందిస్తే నూకన్న దొరను ఉన్నట్టుండి విధుల్లో నుంచి సస్పెండ్ చేశారు. ఎప్పుడు? రెండు వేల ఇరవై రెండు నవంబర్ పద్దెనిమిదిన సస్పెండ్ చేస్తే రెండు వేల ఇరవై రెండు మే నుంచి చెల్లించాల్సిన బకాయిలు కూడా నిలిపివేశారు. సస్పెండ్ చేసిందేమో నవంబర్లో, కానీ మే నుంచి బకాయిలు May, June, July, August, September, October, November దాదాపు ఏడు నెలల పాటు ఇవ్వాల్సినటువంటి ఆ జీతాలు కూడా ఇవ్వకుండా నిలిపివేస్తే తనను విధుల నుంచి తొలగించడాన్ని సవాల్ చేస్తూ నూకన్న దొర రెండు వేల ఇరవై మూడులో హైకోర్టులో పిటిషన్ వేస్తే విచారణ జరిపినటువంటి న్యాయమూర్తి అసిస్టెంట్ ప్రొఫెసర్గా పిటిషనర్ను కొనసాగించాలని, దానికి ఆయన అర్హుడు అని తేల్చుతూ అతన్ని జీతభత్యాలు పూర్తిగా చెల్లించాలని ఆ రోజు హైకోర్టు తీర్పిచ్చింది. అయితే నిర్దిష్ట అసిస్టెంట్ ప్రొఫెసర్ పిటిషన్ కొనసాగించాలని నిర్దిష్ట కాలానికి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఆ ఉత్తర్వులు అమలు చేయకపోవడంతో మళ్ళీ నూకన్న దొర ఏం చేశాడు? కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు. సో ఇరువైపు అప్పటి నుంచి ఇది సాగుతూ ఉంది, కోర్టు ధిక్కరణ పిటిషన్ అప్పటి నుంచి సాగుతూ ఉంది. సో ఇటీవల ఇరువైపులా వాదనలు విన్న న్యాయమూర్తి ఉద్దేశపూర్వకంగానే ప్రసాద్ రెడ్డి కోర్టు ఉత్తర్వులు అమలు చేయలేదని తేల్చారు. జైలు శిక్ష, జరిమానా విధిస్తూ ఈ ఏడాది నవంబర్ ఇరవైన ఆ తీర్పునిచ్చారు. తీర్పు ప్రతినైతే తాజాగా అందుబాటులోకి వచ్చింది. కోర్టు ఇక్కడ ఇంకో వ్యాఖ్య కూడా చెప్పింది, అధికారులు ఖచ్చితంగా తీర్పును అమలు చేయాలి, చేయకుండా అందులో తప్పొప్పులను వెతికే ప్రయత్నం చేయొద్దు. ఏదైనా మీకు హైకోర్టు తీర్పులో మీకు సక్రమంగా లేదని భావిస్తే అపీల్కి వెళ్ళండి, అంతే తప్ప అపీల్కి వెళ్లకుండా తీర్పు అమలు చేయకుండా ఉండటం అనేది న్యాయ వ్యవస్థను కించపరచడమే అవుతుందని చెప్పి వ్యాఖ్యానించారు. ఏదైనా చేసిన పాపం పండింది, ఎట్టి పరిస్థితుల్లో శిక్షను తగ్గించడానికైతే న్యాయమూర్తి ఒప్పుకోవాలా. నెల రోజులు జైలు శిక్ష ఖచ్చితంగా, రెండు వేలు జరిమానా అనేది చిన్న విషయం అనుకోండి, నెల రోజులు సాధారణ జైలు శిక్ష అనుభవించాల్సిందే. ఇలాంటి వాళ్ళు జైలు శిక్ష అనుభవిస్తేనే భవిష్యత్తులో కోర్టు ధిక్కరణకు పాల్పడకుండా ఉంటారని చెప్పి ఆ కోర్టు అయితే ఘాటుగా వ్యాఖ్యానించింది. శిక్షణ అయితే తగ్గించడానికి ఒప్పుకోలేదు, కానీ మీరు అపీల్కి వెళ్ళడం అనేది వాళ్ళ హక్కు కాబట్టి ఆరు వారాల సమయం ఇచ్చి మీరు అపీల్కి వెళ్ళండి. బట్ అపీల్లో కానీ మీకు అనుకూలంగా తీర్పు రాకపోతే ఈ నెల ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటల కల్లా రిజిస్టర్ వద్ద లొంగిపోవాలి, ఆ తర్వాత జైలు శిక్ష అనుభవించాలి. ఇందులో అయితే ఎటువంటి మార్పు లేదని చెప్పి ఆ కోర్టు చెప్పింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన పాపాలన్నీ కూడా ఇప్పుడు పండాయని చెప్పి యూనివర్సిటీలోని తోటి ఎవరైతే గతంలో వీసీగా ఉన్నప్పుడు పనిచేసిన అధ్యాపకులు, స్టూడెంట్లు ఉన్నారో వాళ్లే ఈరోజు ప్రసాద్ రెడ్డి పాపం పండిందని చెప్పి సంబరపడే పరిస్థితి.